ఆడకాదు, ఆడకాదు, ఈడికి రా, ఈడికి రా. అరుణ్ ఉన్నావా? కొంచెం లే. నేను తెచ్చిన అంటే నో రా. అదే అంటే ఏం కాదు, ఇది జరుగు బాబు. ఒక కొంచెం జర వెనక జర.
foundation ఆధ్వర్యంలో ఉచిత కంటి అద్దాలు, కంటిలో ఉన్న శుక్ల ఆపరేషన్, అదేవిధంగా మందులు అవసరమైన ఇవన్నీ కూడా A K Y foundation ఆధ్వర్యంలో మొన్న నుంచి ప్రారంభం జరుపుకోవడం జరిగింది. కంటి అద్దాలు ఇది మేఘా, మళ్ళీ అన్ని అయిన తర్వాత ఒక మేఘా క్యాంప్ కూడా జరుగుతుంది. అక్కడ అన్ని కూడా కంటి అద్దాలు, ఎవరికైతే ఆపరేషన్స్ అవసరమే, కంట్లో పువ్వు వస్తుంది కదా, కంటి పువ్వు తీపిచ్చే ఆపరేషన్స్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున అవుతుంది. నిన్న మొన్న ఈ యొక్క ఒక్కొక్క డివిజన్లో ఐదారు క్యాంపులు వేసి టేబుల్ వేసి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
ఎన్ని రోజుల వరకు ఉంటుంది ఈ ప్రోగ్రామ్?
వారం రోజులు అనుకున్నాం, రేపటికి కంప్లీట్ అవుతుంది అనుకున్నాం.
మొత్తం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్ మొత్తం
జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ మొత్తం, జూబ్లీహిల్స్ అసెంబ్లీ మొత్తంలో ఇవన్నీ ఏర్పాటు. ఎవరెవరికైతే అందరి టెస్ట్లు అయిన దాకా ఇది నడుస్తూనే ఉంటుంది కంటిన్యూ. ప్రతి ఒక్కరు జూబ్లీహిల్స్ ఉన్న మహిళలు, సోదరులు, వృద్ధులు, వితంతువులు అందరూ కూడా
ఉచిత సేవ,
ఉచిత కంటి అద్దాలు ఇచ్చడం నిర్వహించ కంటి వైద్యం పరీక్షలు నిర్వహించవచ్చు.
కంటి వైద్య పరీక్షలు నిర్వహించబడుతుంది.